Hi friends, welcome to my channel. ఇక లక్ష్మి గుచ్చి లక్కీ మిత్ర అరవిందాలతో చెప్తూ ఉంటుంది. ఇక లక్కీ లక్ష్మి గుచ్చి ఇలా అంటూ ఉంటుంది, జున్ను వాళ్ళ అమ్మ చాలా మంచిది, జున్నునే కాకుండా నన్ను కూడా చాలా బాగా చూసుకుంటుంది అమ్మ అని లక్కీ మిత్రతో చెప్తూ ఉండగా ఇక మిత్ర అరవింద లక్కీనే చూస్తూ ఇలా అడుగుతూ ఉంటారు, ఆవిడ అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు కదా అని మిత్ర అంటుండగా ఇక లక్కీ మీ జున్ను వాళ్ళ అమ్మ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని అంటూ ఉండగా అరవింద ఎలా చూపిస్తావే అని అడుగుతూ ఉంటుంది. మొన్న నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీశాను కదా, ఆ వీడియో చూపిస్తాను అని అంటూ లక్కీ లోపలికి వెళ్ళి మొబైల్ తీసుకువచ్చి ఆ రోజు షూట్ చేసిన వీడియోని చూపిస్తూ ఉంటుంది మిత్ర అరవిందాలకి లక్కీ. ఇక ముందుగా బామ్మగారు వీడియోలో కనబడతారు. ఆ తర్వాత ఈయనే మా అంకుల్ అంటూ లక్కీ అర్జున్ని పరిచయం చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత వెనకాల నుండి లక్ష్మి వీడియోలోకి వస్తూ ఉంటుంది. ఇక వీడియోలో ఉన్న లక్ష్మిని మిత్ర అరవింద చూసేస్తారు. లక్ష్మిని వీడియోలో చూసిన మిత్ర అరవింద షాక్ అవుతూ ఉంటారు. ఇక మిత్ర అరవింద లక్ష్మి దగ్గరికి వెళ్తారా? లక్ష్మిని చూసిన మిత్ర ఏ విధంగా రియాక్ట్ అవుతాడు? ఇక అర్జున్కి లక్ష్మికి పెళ్ళయింది అని వీళ్ళు అపార్థం చేసుకుంటారా? ఇక జున్ను వాళ్ళ ఫాదర్ అర్జున్ కాదన్న విషయం లక్కీ మిత్రకి చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.